నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కరటంపాడు తపాలా కార్యాలయం వద్ద గ్రామీణ తపాలా ఉద్యోగులు సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. గ్రామీణ తపాలా ఉద్యోగుల సివిల్ సర్వెంట్ హోదాను వెంటనే ఇవ్వాలన్నారు. ఎనిమిది గంటల పని కల్పించాలని కోరారు. పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు అదనపు సర్వీస్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని, గ్రూపు ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలకు పెంచాలన్నారు. కమలేష్ చంద్ర సిఫార్సు చేసిన బంచింగ్ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
కొన్ని సమస్యల కారణంగా మేము స్ట్రైక్లో పాల్గొంటున్నాము. మాకు ముఖ్యంగా మెయిన్గా వచ్చి సివిల్ సర్వెంట్ హోదా కల్పించాలని, ఎనిమిది గంటల పనిదినం కల్పించాలని కోరుతున్నాము. ప్లస్ నూట ఎనభై రోజులు సెలవు దాచుకుని నగదు మార్చుకునే సౌకర్యం కల్పించాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ ఐదు లక్షలు, గ్రాట్యుటీ ఐదు లక్షలు పెంచాలని కోరుతున్నాము. కమలాచంద్ర కమిటీ సిఫార్సును తక్షణమే అమలు చేయాలని కోరుకుంటున్నాము. జీడీఎస్ కాంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ మరియు డిపార్ట్మెంట్ టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి. రెగ్యులర్ జీడీఎస్ సెలవు పెట్టేటప్పుడు వర్క్ లోడ్తో సంబంధం లేకుండా సబ్స్టిట్యూట్ అనుమతించాలి. ఏడో వేతన కమిటీలో అమలు కాని అన్ని అంశాలను వెంటనే అమలు చేయాలి. టార్గెట్ మేళాల రూపంలో జీడీఎస్లు ఎదుర్కొంటున్న అన్ని రకాల వేధింపులను ఆపుచేయాలని కోరుకుంటున్నాము.